చూసిన ఓణం బంపర్ రిజల్ట్ వచ్చేసింది, విన్నర్ కూడా తెలిసిపోయాడు. సో మీకు ఫస్ట్ గుడ్ న్యూస్ ఏంది అంటే, మీరు ఎప్పుడు చాలా మందికి డౌట్స్ ఉంటూనే ఉంటాయి, కామెంట్స్ చేస్తూ ఉంటారు, మెసేజ్ చేస్తూ ఉంటారు. నేను చాలా మందికి డౌట్ కూడా క్లియర్ చేశాను, బట్ ఇప్పుడు ఇంకా డౌట్ క్లారిఫై చేస్తున్నాను, వినండి. ఈసారి ఓణం బంపర్లో 25 కోట్ల రూపాయల్లో గెలిచిన వ్యక్తి ఎక్కడోడు అంటే కోయంబత్తూరుకు సంబంధించిన వ్యక్తి. సో తమిళనాడు నేటివ్ సిటిజన్, అర్థమవుతుందా? సో కోయంబత్తూర్ చెందిన వ్యక్తికి 25 కోట్ల రూపాయల లాటరీ ఇదే తగిలిందండి. ఓకేనా? Kerala ఓణం బంపర్లో కోయంబత్తూరుకి చెందిన వ్యక్తికి తగిలింది. ఎన్నిసార్లు రిపీట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి, ఓకేనా? డౌట్ క్లారిఫై అయ్యా? 25 కోట్ల రూపాయలు అన్నా, నువ్వు సూపర్ అన్నా, అంతే. సో 25 కోట్లు అంటే మామూలు విషయం కాదండి. సో ఈసారి టీఈ సిరీస్లో వచ్చిందండి. 230662 అనే నెంబర్కి అయితే ఈసారి 25 కోట్ల రూపాయల ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇండియన్ హిస్టరీలోనే, మన ఇండియన్ హిస్టరీ ఇండియాలో జరిగే దాంట్లోనే అత్యధికమైన 25 కోట్ల రూపాయలకు సంబంధించిన లాటరీ విన్నర్ మన లాస్ట్ టైం ఒకళ్ళు ఉన్నారు, ఈసారి ఒకళ్ళు ఉన్నారు. బట్ లాస్ట్ టైం కన్నా ఈసారి చాలా ఓణం బంపర్ అంటే సూపర్, అంటే ప్రైజెస్ లో సూపర్. అది ఎందుకు అంటే సెకండ్ ప్రైజ్ కూడా ఈ కోటి రూపాయలు అనేది 20 మంది గెలిచారండి. అర్థమవుతుందా? 20 మంది గెలిచారు, ఎప్పుడూ లేదు అసలుకి. ఫస్ట్ ప్రైజ్ 25 కోట్లు పెట్టి సెకండ్ ప్రైజ్ 20 కోట్ల రూపాయలు, సూపర్ అంటే సూపర్. తర్వాత 50 లక్షలు, 50 లక్షలు కూడా 20 మందికి ఇచ్చారు, 5 లక్షలు కూడా 20 మందికి ఇచ్చారు, 5 లక్షలు 10 మందికి, తర్వాత ఈ 2 లక్షలు కూడా చాలా మందికి ఇచ్చారు. సో ఇలాంటి లాటరీ అనేది ఇండియన్ హిస్టరీలోనే ఎప్పుడు జరగలేదు, ఈసారి జరిగింది. అన్ని ప్రైజెస్ వచ్చాయి, వేలకు వేల ప్రైజులు, వేలకు వేల ప్రైజులు అయితే ఈసారి ఓణం బంపర్లో వచ్చాయండి. సో రిజల్ట్స్ అనేది మీరు నాకు కింద డిస్క్రిప్షన్లో కనుక ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే రిజల్ట్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో క్యాలికట్లోని మనకి మన క్యాలికట్లోనే తెచ్చారు. సో ఈ క్యాలికట్లోనే కొన్నారు టికెట్ అయితే, ఈ క్యాలికట్లో సూపర్ అనమాట. సో TE 230662 అనే నెంబర్కి అయితే ఈసారి నటరాజన్, సో ఇతని పేరు నటరాజన్ అండి, కోయంబత్తూరు ఉంటారు. సో ఇతనైతే ఫస్ట్ ప్రైజ్ అయితే గెలిచారు. సో కంగ్రాలేషన్స్ అండి, అంతే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇతనికి కంగ్రాలేషన్ చెప్పండి. మీకు ఎప్పుడు Kerala లో విన్నర్స్ వస్తున్నారండి అనే వాళ్ళకి డౌట్ కూడా తీరిపోయింది. లాస్ట్ టైం ఒక బంపర్ జరిగిందండి, 10 కోట్ల బంపర్, మాన్సూన్ బంపర్ అనుకుంటా. ఆ బంపర్లో కూడా గెలిచిన వాళ్ళు కోల్కతా దగ్గరలో ఉన్న వాళ్ళకే తగిలింది, అర్థమవుతుందా? కోల్కతా వాళ్ళ దగ్గర తగిలింది. ఇప్పుడు కోయంబత్తూరులో ఉన్న వాళ్ళకి తగిలింది. సో ఇది 25 కోట్ల రూపాయల యొక్క ఓణం బంపర్ ఫస్ట్ ప్రైజ్ విన్నర్ గురించి అయితే చెప్పాను. సో ఫ్రెండ్స్, సో ఇలాగే ఇంకా మీ అందరికి కూడా చాలా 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 ప్రైజెస్ రావాలి, ఇలానే మీరు ఎన్నో గెలుస్తూ ఉండాలి, చాలా మందికి ఇంకా ప్రైజ్ మనీ రావాలి, ఇంకా వాళ్ళు హెల్తీగా వెల్తీగా వాళ్ళకున్న అవసరాలు మొత్తం కూడా ఇది వీటి ద్వారా తీరిపోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో లాటరీ అనేది one of the biggest thing in the life. ఒక్కసారి మనకు లక్ ఉండి తగిలిందా జీవితం అనేది ఖచ్చితంగా ఒక్కసారిగా రేంజ్లో మారిపోతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో మరి ఒకసారి నటరాజన్ అన్న నీకు కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, ఓకేనా? 10 మందికి షేర్ చేయండి. Kerala టికెట్స్ అనేది వేరే వాళ్ళకు కూడా వస్తాయని చెప్పి చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And bye bye. This is Anil Manavaram as మీలో ఒకటి.